Hello my YouTube family, ఇవాళ సీస పొట్లకాయ కర్రీ మీతోని షేర్ చేస్తున్నాను. కావాల్సిన సీస పొట్లకాయ, టూ టొమాటో, ఎల్లిపాయలు, శనగపప్పు. శనగపప్పు మనం వన్ అవర్ నానబెట్టి పెట్టాలి. దాని తర్వాత శనగపప్పుని మనము ఒక బాయిల్ చేద్దాం. బాయిల్ మంచిగా మెత్తగా కావాలి శనగపప్పు. శనగపప్పు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం కడాయి టేబుల్ స్పూన్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము రాయి జీరా, మా మార్వాడిలో ఆవల జీలకర్ర అని రాయి జీరా అంటారు. రాయి జీరా మనకు అందాజుగా వేయాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసిన సీస పొట్లకాయలు మనము నూనెలో వేసుకోవాలి. సీస పొట్లకాయలని మా మార్వాడి భాషలో లోకి అంటారు. లోకి, ఆల్. ఇది ఈ రెసిపీ మా రాజస్థాన్లో శనగ పప్పుతోని చేస్తారు. ఇప్పుడు మనం సీస పొట్లకాయ వేసుకున్నాము. సీస పొట్లకాయని కొంచెము ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలి. కొంచెం five five minutes fry fry చేసుకుంటే దానికి మంచిగా ఆ కల్ నూనెలో కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం అందాజుగా పసుపు, మిర్చి పౌడర్ మిర్చి పౌడర్ మనము టేస్ట్ ప్రకారం వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము ఒక టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటాము. ధనియా పౌడర్ కూడా మీకు టేస్ట్ ప్రకారం వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత మీ టేస్ట్ చూసి మీరు వేసుకోండి ధనియా పౌడర్. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్ ప్రకారము టూ టేబుల్ స్పూను ఉప్పు వేసుకుందాము. ఉప్పు కూడా మీరు మీ కూరకు సరిపోయినంత మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. ఇప్పుడు మనం మంచిగా ఈ కర్రీని కలుపుకుందాము. కలర్ వచ్చేసింది చూడండి, బాగా కలర్ వచ్చింది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ దీనిపైన మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్ని తక్కువ చేయాలి. కొంచెం ఇందులో మనం బాయిల్ చేసిన శనగపప్పు కూడా వేసుకోవాలి. శనగపప్పు ఒక వన్ అవర్ మనం నానబెట్టాలి ముందు, తర్వాత బాయిల్ చేసి ఆ వాటర్ని తీసేయాలి. ఇందులో అది మిక్స్ చేసిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు నేను టూ తీసుకు ఫైవ్ టెన్ మినిట్స్ ఈ కర్రీని మంచిగా ఉడకపెట్టుకోవాలి. మనము గ్యాస్ ఫ్లేమ్ స్లో చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. గ్లాస్ వాటర్ వేసిన తర్వాత మంచిగా కర్రీలో ఒక బాయిల్ రావాలి. ఒక టెన్ మినిట్స్ వాటర్ వేసిన తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టి ఒక మంచిగా బాయిల్ రానివ్వాలి. ఇది మంచిగా బాయిల్ వచ్చినప్పుడు ఈ మన శనగపిండి మంచిగా ఇందులో కర్రీలో మిక్స్ కావాలి. వాటర్ ఇప్పుడు తక్కువైపోయింది. ఇప్పుడు మీరు ఈ కర్రీ మీకు సర్వ్ చేయడానికి రెడీ.